హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల వేతన స్కేల్ తగ్గింపు లేదా రికవరీ పైన అయితే సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించింది. సో దానికి సంబంధించిన సమాచారమే ఈ వీడియోలో ఉందన్నమాట. సో వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగుల వేతన స్కేల్ను తగ్గించడం కానీ లేదంటే వారికి చెల్లించిన మొత్తాన్ని తిరిగి వసూలు చేయడం ఇలాంటివన్నీ కూడా శిక్షణాత్మక చర్యలకు సమానము అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. సో ప్రభుత్వ ఉద్యోగుల వేతన స్కేలు తగ్గింపుతో తీవ్ర ప్రతికూల పరిణామాలు ఎదురయ్యాయండి ప్రభుత్వానికి. ఎక్కడ ఏమిటనేది తెలుసుకుందాము. సో అలాంటి చర్యలతో తీవ్ర ప్రతికూల పరిణామాలు ఎదురవుతాయని అభిప్రాయపడింది సుప్రీంకోర్టు. ఓ విశ్రాంత ఉద్యోగి వేతన స్కేల్ను తగ్గిస్తూ 2009 అక్టోబర్లో బీహార్ సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. సో అప్పటిదాకా ఆయనకు అధికంగా దక్కిన మొత్తాన్ని తిరిగి వసూలు చేయాలని అందులో ఆదేశించింది ఆ రాష్ట్ర ప్రభుత్వము. ఆ ఉద్యోగికి పొరపాటున అధిక స్కేల్ దక్కినట్లుగా ఆ ప్రభుత్వం తెలిపింది. సంబంధిత ఉత్తర్వులను పాట్నా హైకోర్టు 2012లో సమర్థించింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ సర్వోన్నత న్యాయస్థానంలో దాఖలైన పిటిషన్పై జస్టిస్ సందీప్ మెహతా అలాగే జస్టిస్ are మహదేవన్ల ధర్మాసనం విచారణ నిర్వహించింది. 2009 నాటి బీహార్ ప్రభుత్వ ఉత్తర్వులను గురువారం కొట్టివేసిందనమాట. సో ఆ ఉత్తర్వులు జారీ అయ్యే నాటికి ఉద్యోగి పదవి విరమణ పొందారని గుర్తు చేసింది. అంతటి సుదీర్ఘ కాల వ్యవధి తర్వాత ఆయన నుంచి డబ్బులు తిరిగి వసూలు చేయడం సరికాదని కూడా సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి అయితే విన్నతి చేసింది. అంటే ఈ విధంగా తీర్పు అయితే ఇచ్చిందనమాట. సో దీన్ని బట్టి ఉద్యోగికి చెల్లించిన అధిక మొత్తాన్ని కానీ లేదా అతని పే స్కేల్ను తగ్గించడం కానీ ఇలాంటివి అయితే చేయకూడదని సుప్రీంకోర్టే తీర్పు ఇవ్వడం జరిగింది.